చేసినటువంటి ఆర్యవైశ్య సోదరి సోదరులందరికీ స్వాగతం. చేసినటువంటి, నాకు తెలిసి ఇది మొట్టమొదటి అభినందన సభ అనుకుంటా. కాబట్టి మనకే ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్న, అట్లాగే వాసవి సేవా సమితి అధ్యక్షులు శ్రీ
వినాయక అభివందనం వినాయక వినాయక.
వచ్చి మనకు రేపు జరగబోయే ఏ సమస్యకైనా మనకు సహాయ సహకారాలు అందిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం చాలా నిజాయితీగా ఉంటున్నాము, కానీ కొన్ని సమస్యలు మనకు ఎదురవుతున్నాయి. ఆ సమస్యలన్నీ
వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు, అందరూ పెద్దలే వచ్చినారు కాబట్టి అందరికీ, అక్కా చెల్లెళ్ళందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. రాయదుర్గంలో రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తొలి అభినందన మీదే కావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మంచి మనుషులు, 10 మంది బాగుండాలని కోరుకునే వాళ్ళు మొదటిసారి అభినందిస్తే నేను కూడా 10 మందికి సహాయం చేసే శక్తి ఆ వాసవి మాత నాకు ప్రసాదిస్తుందని నమ్మకం ఉంది. తప్పకుండా మీ అందరి సహకారంతో రాయదుర్గాన్ని అభివృద్ధికి చిరునామాగా మార్చుకుందాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు అనేకం ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారి అపారమైన పరిపాలన అనుభవం, ఆయన కార్యదక్షత ఇవన్నీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడిపిస్తాయనే నమ్మకం నాకుంది. ఎక్కడెక్కడో ఉండే నిధులన్నీ తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖర్చు చేసే శక్తి ఆయనకుంది. అట్లాంటి దూరదృష్టి ఉన్న మంచి నాయకుడి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమానికి, అన్ని ప్రాంతాల అభివృద్ధికి నిరంతరము పనిచేస్తుందని మనవి చేస్తా ఉన్నా. రాయదుర్గం అత్యంత వెనుకబడిన ప్రాంతం, కరువుకు నిలయమే ఈ ప్రాంతం. ఇట్లాంటి ప్రాంతానికి నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో కరువును శాశ్వతంగా నిర్మూలించాలని అనేక కార్యక్రమాలు చేశాం. భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా నీళ్లు తీసుకురావాలని, గుంతకల్లు దగ్గర ఒక రిజర్వాయర్ కట్టాలని, ఇవన్నీ కూడా గొప్ప సంకల్పాలు అంటే 100 ఏళ్ళు 200 సంవత్సరాల తర్వాత కూడా రాయదుర్గం సుభిక్షంగా ఉండడానికి అవసరమైన కార్యాచరణ సిద్ధం చేసి వాటి అమలుకు శ్రీకారం చుట్టి ప్రారంభం చేశాం పనులు. దురదృష్టం కొద్దీ మన ప్రభుత్వం మారిపోయింది, మళ్ళా మన ప్రభుత్వమే వచ్చింది కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే వ్యవసాయం బతికితే, రైతు బాగుంటే రైతు కూలీలు బాగుంటారు, వాళ్ళ దగ్గర డబ్బులు చేరితే వ్యాపారాలు బాగుంటాయి. చుట్టూ పల్లెల్లో డబ్బులు చలామణిలో ఉంటేనే రాయదుర్గంలో వ్యాపారాలు కూడా జరిగేది. ప్రజల దగ్గర డబ్బులు లేకపోతే వ్యాపారస్తుల దగ్గర వచ్చి వస్తువులు కొనే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఆ ప్రజల్లో కొనుగోలు శక్తి పెరగాలంటే వ్యవసాయ ఆదాయం పెరగాల. ఆ వ్యవసాయ ఆదాయాన్ని పెంచేదానికి నేను ప్రత్యేకమైన శ్రద్ధ అప్పుడు కనపరిచా, ఇప్పుడు కనపరుస్తా. తప్పకుండా రైతును బతికిస్తా, వ్యవసాయాన్ని లాభసాటిగా మారుస్తా, వ్యాపారాలను కూడా లాభసాటిగా ఉండే విధంగా తగిన ఏర్పాట్లు చేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ, మీ కష్టం ఎప్పుడొచ్చినా ఎవరికి మీ వ్యక్తిగతమైన ఇబ్బంది అయినా లేదా మీ వ్యాపార సంబంధ సమస్య అయినా నేరుగా స్వేచ్ఛగా నా దగ్గరికి వచ్చి నాతో పనులు చేయించుకోవచ్చు. నేను ఎవరితోనో రూపాయి ఆశించే వ్యక్తిని కాదు. మీరు బాగుంటే, మీరు ఆనందంగా ఉంటే, మీ సమస్య పరిష్కారం చేస్తే నాకు అంతకంటే తృప్తి మరొకటి ఉండదు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ సమస్య ఏదైనా నా దృష్టికి తీసుకొస్తే నా చేతనైనంత అధికారంలో ఉన్నాను కాబట్టి అధికారులు పలుకుతారు. నా చేతనైనంత సహాయం మీకు చేసి మీ సమస్యల్లో నా వంతు భాగస్వామ్యం నేను నిర్వర్తిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, ఈ అభినందన ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, మీ అధ్యక్షులు సురేష్ గారికి, అట్లాగే మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
శ్రీమన్నారాయణ అన్నగారు కాలవ శ్రీనివాసులు అన్నగారికి సత్కరిస్తున్నారు. ఆ వినాయకుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని మా అందరి తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. సార్ అయిపోయిన వాళ్ళు దిగండి, నెక్స్ట్ వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. అట్లాగే అదే మిగతా కమిటీ యువజన సంఘం దయచేసి అయిపోయింది. లక్ష్మణ్ అన్నగారు, నాగార్జున రెడ్డి గారు అన్నగారిని సన్మానిస్తున్నారు. అయిపోయిన తర్వాత పిలుస్తాం. మహిళా మండలి లేడీస్ దయచేసి తొందరపడిన అందరినీ పిలుస్తాము.
సన్మానం చేస్తున్నారు.
పైకి రండి. ఒక నిమిషం. కవిత గారు, మహిళా మండలి అయిపోయింది. రేకులకొండ సత్యనారాయణ గారు అయిపోయిందా? కిషోర్, శ్రీ జయంతి రామగోపాల శెట్టి గారు, పెద్దలు ఉమామహేశ్వర గారు అయిపోయిందా? నెక్స్ట్ రాజగోపాల శ్రీధర్ శెట్టి గారు, మేనేజర్ వెంకటేశ్వర గారు ఎంతో అభిమానం.